Praise the Lord. Telugu Bible Family ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. రోజులు గడిచే కొద్దీ మనిషి ఒక్కొక్క రోజుని ఒక్కొక్క డేగా సెలబ్రేట్ చేస్తున్నాడు. ఒక రోజు ఫాదర్స్ డే అని, ఒక రోజు మదర్స్ డే అని, ఒక రోజు brothers day, sisters day, pastors day, ఇంకా ఎయిడ్స్ డే అని, నర్సెస్ డే అని, డాక్టర్స్ డే అని ఒక్కొక్క రోజుని ఒక్కొక్క డే కింద మార్చేస్తున్నారు. అలానే చూసుకుంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ని వ్యాలంటైన్స్ డేగా చెప్తారు. ఫిబ్రవరి ఫోర్టీన్త్ అని అనగానే చాలామంది లవర్స్ డే అని, ప్రేమికుల రోజు అని, వ్యాలంటైన్స్ డే అని చెప్తారు. ఫిబ్రవరి నెల స్టార్ట్ అయిందంటే చాలు ఈ నెల అంతా ప్రేమ కోసమే, ఇంకా ప్రేమతోనే ఈ నెల ప్రారంభమవుతుంది అన్నట్టుగా మాట్లాడతారు. ఇంకా ఫిబ్రవరి ఏడవ తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు ఒక్కొక్క రోజుని ఒక్కొక్క డేగా సెలబ్రేట్ చేస్తారు. ఒక రోజుని రోజ్ డే అని, ఒక రోజు ప్రపోజ్ డే అని, ఇంకొక రోజు టెడ్డీ డే అని, ఇలా దాదాపుగా ఏడు రోజులను సెలబ్రేట్ చేసుకుని ఫైనల్ గా ఫిబ్రవరి ఫోర్టీన్త్ ని వ్యాలంటైన్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. నిజానికి వ్యాలంటైన్స్ డేకి ప్రేమకు ఏమైనా సంబంధం ఉందా? వ్యాలంటైన్ అనేది ఒక పేరా? అసలు వ్యాలంటైన్ అనేది ఏంటి అనే విషయాన్ని వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇక వ్యాలంటైన్స్ డే ఆ యొక్క చరిత్రలోకి వెళ్తే వ్యాలంటైన్ అనేది ఒక వ్యక్తి పేరు. సుమారుగా మూడవ శతాబ్దం ఆనాటి కాలంలో చాలామంది కూడా వ్యాలంటైన్ అనే పేరుని ఎక్కువగా పెట్టుకునేవారంట. ప్రాముఖ్యంగా ఆనాటి కాలంలో ముగ్గురు వ్యాలంటైన్లు మనకు కనబడతారు. ఒక వ్యాలంటైన్ వచ్చేసి ప్రీస్ట్ అంటే యాజకుడు. ఇతడు చేసేటటువంటి వృత్తి ఏంటంటే యాజకత్వం చేసేవాడు. ఆనాటి కాలంలో క్లాడియస్ టు అనే వ్యక్తి పరిపాలిస్తూ ఉంటే తన యొక్క సైనికులు వివాహం చేసుకుంటే తన యొక్క భార్య బిడ్డలను చూసుకుంటంలోనే వాళ్ళు ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నారు. కానీ దేశం కోసం లేకపోతే మమ్మల్ని కాపాడడానికి యుద్ధం చేసే విషయం వస్తే మమ్మల్ని కాపాడలేరు, కాబట్టి వివాహం చేసుకోకపోతేనే బాగుంటుందని వివాహం చేసుకోకూడదు, నా దగ్గర సైనికులుగా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు వివాహం చేసుకోకూడదని నో మ్యారేజ్ యాక్ట్ అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చి తన దగ్గర ఉన్నటువంటి ఆ సైనికులకి అసలు మ్యారేజ్ చేసుకోకూడదు అనే ఒక తీర్పునైతే ప్రకటించాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి ఆనాటి కాలంలో ఉన్నటువంటి వ్యాలంటైన్ రహస్యంగా ఒక యాజకునిగా ఆ సైనికులకు వివాహం చేస్తూ ఉండేవాడు. ఈనాటి కాలంలో మనకు ఒక పాస్టర్ అధికారిగా ఉండి మ్యారేజెస్ ఎలా అయితే చేస్తున్నారో ఆనాటి కాలంలో యాజకుని చేత మ్యారేజెస్ అనేవి జరుపబడుతూ ఉండేవి. అయితే వ్యాలంటైన్ అనే ఒక యాజకుడు రహస్యంగా క్లాడియస్ టూకి తెలియకుండా ఎవరైతే సైనికులుగా ఉన్నారో వారికి రహస్యంగా వివాహం చేసేవాడు. ఈ విషయం తెలుసుకున్న క్లాడియస్ టూ అతని చంపించేస్తాడు. అలా యాజకుడైనటువంటి వ్యాలంటైన్ చనిపోతాడు. మరొక వ్యాలంటైన్ ఎవరు అంటే ఇతడు బిషప్. ఇతడు కూడా క్లాడియస్ టూ అనే వ్యక్తి కాలంలో ఉన్నటువంటి వాడే. తెరని అనే ప్రాంతానికి చెందినటువంటి బిషప్. ఇతడు క్రైస్తవులను బాగా హింసిస్తూ ఉన్న ఆ సమయంలో క్రైస్తవుల్ని విడుదల చేయాలి, క్రైస్తవుల్ని హింసించబడకుండా వారిని కాపాడాలి అనే ఉద్దేశంతో వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తుంటే క్లాడియస్ టూ అతని చంపేస్తాడు. అతడు చనిపోయినటువంటి రోజునే రోమన్స్ హాలిడేగా ప్రకటిస్తారు. ఇతడు ఒక వ్యాలంటైన్. మూడవదిగా ఈ వ్యాలంటైన్ ఎవరు అంటే ఇతడు ఒక లెజెండ్. ఇతడు జైల్లో ఉండి జైలు అధికారి యొక్క కూతుర్ని ప్రేమిస్తాడు. ఇతడు హింసించబడుతున్న వారిలో ఒకడని చెప్పాలి.
జైలు అధికారికి ఒక కూతురుంటే ఆ కూతుర్ని లవ్ చేస్తాడు. ఆ కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. అయితే ఆమె ఒక అంధురాలు, ఆమెకు కళ్ళు కనిపించవు. ఈ వాలెంటైన్ ఆ అంధురాలు యొక్క తల మీద చేయి పెట్టి ప్రార్థన చేయగానే ఆమెకు చూపు వచ్చినట్లు కొంతమంది చరిత్రకారులు చెప్తారు. ఏది ఏమైనప్పటికీ జైలు అధికారి యొక్క కూతుర్ని ప్రేమించినటువంటి వ్యక్తి ఈ వాలెంటైన్. అతడు చనిపోతూ చివరిగా రాసినటువంటి ఆ లేఖలో ఏమని రాస్తాడు అంటే ఫ్రమ్ your Valentine అని రాస్తాడు. అలా రాసి ఆ లెటర్ అక్కడ ఉన్న వారిలో ఒకనికి ఇచ్చి ఇతడైతే చనిపోతాడు. అతడు చనిపోయినటువంటి రోజునే వ్యాలంటైన్స్ డేగా ప్రకటించారు. ఇది ఎవరు ప్రకటించారు అంటే పోప్ గెలాసియస్ అనే వ్యక్తి ఫిబ్రవరి ఫోర్టీన్త్ని వ్యాలంటైన్స్ డేగా ప్రకటించాడు. అప్పటి నుంచి నేటి వరకు వ్యాలంటైన్స్ డేగా ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనేది కొనసాగుతూ ఉంది. అయితే మిగిలిన దేశాలన్నింటిలో కూడా వ్యాలంటైన్స్ డే అంటే వ్యాలంటైన్ అనే ఒక వ్యక్తి చనిపోయాడు కదా, కాబట్టి అతడు చనిపోయిన రోజుని వ్యాలంటైన్స్ డేగా చేస్తున్నారు. కానీ ఒక్క భారతదేశంలో మాత్రమే వ్యాలంటైన్స్ డేని ప్రేమికుల రోజుగా చెప్తారు. ఇలా ఒక వ్యక్తి చనిపోతే అలా చనిపోయినటువంటి వ్యక్తిని వ్యాలంటైన్ అనే డేగా ప్రకటిస్తే తెలియనటువంటి ప్రజలు ఎలా అయిపోయారంటే ఆ వ్యాలంటైన్ని ఒక వ్యాలంటైన్ డేగా, అది ప్రేమికుల రోజుగా మార్చేశారు. ఎంత దారుణం అంటే లవర్స్ డే పేరు చెప్పి కొంతమంది ఫ్లవర్స్ని, కొంతమంది తమ యొక్క వ్యాపారం కోసం అంటే ఫ్లవర్స్, టెడ్డీ అని, కేక్ అని, చాక్లెట్స్ అని ఇలా అనేక రకాల ఆ తినే పదార్థాలను బట్టి, లేకపోతే ఇచ్చే గిఫ్ట్లను బట్టి, ముఖ్యంగా గ్రీటింగ్ కార్డ్స్ని బట్టి వీటి ద్వారా ఎన్నో వ్యాపారాలు చేసుకుంటూ ఇదొక ప్రాముఖ్యమైన రోజుగా నిర్ధారించేశారు. ఇవన్నీ తెలియక చాలామంది ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే లవర్స్ డే అనుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే లవ్ సింబల్ ఉంటుంది కదా, లవ్ సింబల్ అనేది ఇలా ఉంటుంది కదా రెడ్ కలర్ ఆకారంలో, దాంట్లో నుంచి ఒక బాణం దూసుకుపోయినట్లుగా పెడతారు. నిజంగా మన హృదయాన్ని ఒక బాణంతో గుచ్చితే మనం బ్రతుకుతామండి? అది ఒక సింబల్. ఆనాటి కాలంలో లవ్ సింబల్ని అసలు ఎలా ఉపయోగించేవారంటే ఒక వ్యక్తి మరొక వ్యక్తితో కలయిక చేయడానికి, అంటే ఒక వ్యక్తి మరొక వ్యక్తితో వ్యభిచారంగా లేకపోతే కలవడానికి అదొక గుర్తుగా, ఇది నేను నీకు ఇస్తున్నానంటే నువ్వు నాతో ఉండాలి అనే ఒక సూచనగా అది ఇచ్చేవారంట. అది రానున్న రోజులు ఎలా అయిపోయిందంటే నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్గా అయిపోయింది. నువ్వంటే నాకు ఇష్టం కాబట్టి నేను నీకు ఈ లవ్ సింబల్ ఇస్తున్నానని చెప్పే విధంగా అయిపోయింది. కానీ నిజానికి ఆ లవ్ సింబల్ యొక్క అర్థం ఏంటంటే నేను నీతో కలవాలనుకుంటున్నాను, నీతో కలయిక జరపాలనుకుంటున్నాను అనే అర్థం. ఆ విషయం తెలియక ఈనాటి కాలంలో చాలామంది లవ్ సింబల్లో చాలా ప్రేమ ఉందనుకుంటున్నారు. నిజానికి లవ్ సింబల్ ఎలా ఉంటుందండి? హృదయం అనేది ఏ రకంగా ఉంటుంది? ఇది నా గుండె అని చెప్తారు కదా లవ్ సింబల్ని. నిజంగా ఆ హృదయం అనేది లవ్ సింబల్ ఆకారంలో ఉంటుందా? గుండెకాయ అయినా హృదయమైనా ఆ ఆకారంలో ఉండదు. కానీ అదొక వంక పెట్టుకుని ఇదే లవ్ సింబల్ అని ఎంతోమంది లవ్ సింబల్ని కానుకగా ఇచ్చేవారు ఉన్నారు. అయితే వివాహ వయసు వచ్చేసరికి తప్పనిసరిగా వివాహం చేసుకోవాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము మొదటి వచనం నుండి ఆ క్రింద వచనాలు మీరు చదివితే, మీరు వ్రాసిన వాటి విషయము స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు, అయినను జారత్వంలో జరుగుచున్నందున ప్రతివానికి సొంత భార్య ఉండవలెను, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను.
ఒకవేళ నరుడు అంటే ఒక వ్యక్తి గనక ఒంటరిగా ఉంటే జారత్వాలు ఎక్కువ జరుగుతాయి. కాబట్టి అలా జారత్వం జరగకూడదంటే తప్పనిసరిగా ప్రతి పురుషునికి సొంత భార్య, ప్రతి స్త్రీకి సొంత భర్త అనేవాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. ఇలా గనక లేకపోతే వారిలో జారత్వం అనేది జరిగిపోద్ది. కాబట్టి తప్పనిసరిగా యవన కాలంలోనికి వచ్చినటువంటి ప్రతి ఆ పురుషుడు, ప్రతి స్త్రీ, ప్రతి యవన బిడ్డ మ్యారేజ్ చేసుకోవాలి. ఒకవేళ మ్యారేజ్ గనక చేసుకోవడం ఇష్టం లేకపోతే అది మరీ మంచిదని చెప్తున్నారు. కానీ నేటి కాలంలో జారత్వం ఎక్కువ జరిగిపోయి ఒక వ్యక్తి వివాహం చేసుకోవాలని ఆశ కలిగితే తప్పనిసరిగా వివాహం చేసుకోవాలి. అది బైబిల్ ప్రకారం కరెక్టే. ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరైతే వివాహం చేసుకోవాలనుకుంటున్నారో, నన్ను ఎవరైతే నిజంగా ప్రేమించే వ్యక్తి నా జీవితంలోకి రావాలి అని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా మీ జీవితంలోనికి వచ్చేటటువంటి వ్యక్తిలో ఈ లక్షణాలు ఉన్నాయా లేదా అనే విషయాన్ని మీరు గమనించాలి. నేను చెప్పే ఈ లక్షణాలన్నీ కూడా దేవుడు మీకు ఏర్పాటు చేసినటువంటి బిడ్డ అయితే తప్పనిసరిగా ఈ లక్షణాలన్నీ కూడా ఆ వ్యక్తిలో ఉంటాయి. అవి ఏ లక్షణాలో ఒక్కొక్కటిగా మీకు చెప్తాను. కాబట్టి వివాహం ఎవరైతే చేసుకుంటున్నారో వారందరూ కూడా ఈ లక్షణాలు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగో వచనం నుండి కిందకు చదివితే, మొదటిగా ప్రేమ దీర్ఘకాలము సహించును అనే మాట ఉంటది. నేటి కాలంలో సహించేటటువంటి ప్రేమలు ఎక్కడున్నాయండి? ఏదైనా చిన్న మనస్పర్ధ రాగానే కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు, లేకపోతే ప్రేమను ఒప్పుకోకపోతే చంపేవాళ్లే ఉన్నారు. కానీ లేకపోతే పెళ్లి చేసుకునేంత వరకు ఒక రకమైన ప్రేమ, పెళ్లి తర్వాత ఇంకొక రకమైన ప్రేమ చూపించే వాళ్ళే ఉన్నారు తప్ప, ఏదైనా ఒక తప్పు చేస్తే వెంటనే విడిచిపెట్టి డైవర్స్ ఇచ్చేంత వరకు వెళ్ళిపోతున్నారు తప్ప నిజంగా దీర్ఘకాలము కూడా సహించేటటువంటి ప్రేమ కలిగి ఉన్నారా? కానీ నిజమైన ప్రేమ దీర్ఘకాలము సహిస్తుందంట. రెండవదిగా అటువంటి ప్రేమ దయ చూపిస్తుందంట. నేటి కాలంలో ఎదుటి వ్యక్తుల మీద దయ చూపించే అలాంటి రోజులు ఉన్నాయండి. ప్రేమ ఒప్పుకోకపోతే చంపేయడం, యాసిడ్ దాడి చేయడం, లేకపోతే ఏదో రకంగా ఆ అమ్మాయిని చిత్రహింసలు పెడదాం అనే రోజుల్లోనే ఉన్నారు తప్ప, దయ చూపించి ఏదో రకంగా అమ్మాయి ప్రేమను పొందుకోవాలి, లేకపోతే ఈ అమ్మాయి నాకు సరైన జోడి అని దయ చూపించేవారు ఎంతమంది ఉన్నారు? కానీ నిజమైన ప్రేమ దయ చూపిస్తుందంట. మూడవదిగా మత్సరపడదు. ఒకవేళ ఎవరినన్నా ప్రేమిస్తున్నా, లేకపోతే మనం ఎవరినన్నా ఇష్టపడుతున్నా, మనకంటే ఆ వ్యక్తి చదువులో కావచ్చు, లేకపోతే అందంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, మనకంటే ఎక్కువగా ఉన్నప్పుడు మనకంటే ఎక్కువగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళని అణచివేయాలి. ఎందుకంటే మనకంటే ఎక్కువగా వెళ్ళిపోతే రేపొద్దున మన మీద పెత్తనం చలాయిస్తారేమో అని వాళ్ళని చూసి మత్సరపడి, ఒకవేళ మంచిగా చదువుతుంటే నాకంటే పై చదువులు చదివేస్తుందేమో అని మత్సరపడి ఆ అమ్మాయిని చదవనివ్వకుండా ఆపేస్తారు. కొంతమంది అయితే నాకంటే అందంగా తయారైపోతుందని, నువ్వు ఇలా ఉంటే ఇంత అందంగా అవుతున్నావు కాబట్టి ఇలా చేయకని అలా చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ నిజమైన ప్రేమ మత్సరపడదు. నాలుగవదిగా డంబంగా ప్రవర్తించదు, అబద్ధాలాడదు.
నీ ముందు ఒకలాగా నీ వెనక ఒకలాగా మాట్లాడదు. నీవు లవ్ చేయాలి అంటే నా దగ్గర ఎంతో కోట్లాస్తుంది, మా ఇంట్లో ఇంతమంది పనివారు ఉన్నారు, నీవు ఇంటికి వచ్చావంటే కాళ్ళు కింద పెట్టాల్సిన అవసరం లేదని డంబంగా మాటలు చెప్పి ఎలా అయినా ఆమె యొక్క ప్రేమను పొందుకోవాలనుకుంటారు. అది నిజమైన ప్రేమ అయితే అలా డంబంగా మాట్లాడకుండా ఉన్నది ఉన్నట్లుగా చెప్తారంట. ఐదవదిగా నిజమైన ప్రేమ ఉప్పొంగదు. ఉప్పొంగడం అంటే వివాహం కాకముందు ఒకరితో ఒకరు మాట్లాడుకునేటప్పుడు అస్తమాటు మాట్లాడుకుంటూ ఇప్పుడు మాట్లాడి తర్వాత మాట్లాడి ఆ తర్వాత మాట్లాడి రోజు మాట్లాడుతూ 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 ఉండి వివాహం అయిన తర్వాత ఇంకా మాట్లాడుకోవడానికి ఏముంటుందండి? వివాహం ముందు అన్నీ మాట్లాడేసుకుంటే వివాహం అయిన తర్వాత ఇంకేం మాట్లాడుకుంటారు? అంటే ఒకేసారి ప్రేమ చూపించేసి ఆ తర్వాత ఇప్పటి వరకు చూపించాం కదా ఇంకెందుకులే అన్నట్టు ఉంటది. అలా ఉప్పొంగే ప్రేమ కాకుండా ఎప్పటికీ కూడా ఒకే రకమైనటువంటి ప్రేమను కలిగి ఉంటారంట. ఇక ఆరవదిగా అమర్యాదగా నడవదు. వివాహం కాకుండానే ఆ అమ్మాయి మీద చేతులు వేయడం, లేకపోతే ఆ అమ్మాయితో అసభ్యకరంగా ప్రవర్తించడం, ఆ అమ్మాయిని నోటుకొచ్చినట్టు మాట్లాడడం, లేకపోతే ఆ అబ్బాయిని నోటుకొచ్చినట్టు మాట్లాడడం, ఇలాంటివి కూడా అమర్యాదకరమైన విషయాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా నిజమైన ప్రేమ చేయదు. ఏడవదిగా స్వప్రయోజనంను విచారించుకోదంటే తన యొక్క స్వప్రయోజనము ఏదైతే నాకు కావాలి, తనకంటే ఇది నా దగ్గర ఉంటేనే నాకు నా వరకు నాకు ప్రయోజనకరంగా ఉంటుందని తన యొక్క ఓన్లీ తన స్వప్రయోజనం కొరకు ఆలోచించకుండా ఇద్దరి కొరకు కూడా ఆలోచిస్తుందంట. ఒకవేళ స్వప్రయోజనం కొరకు కనుక ఆలోచిస్తే అది నిజమైన ప్రేమ కాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే త్వరగా కోప్పడదంట. చాలామంది కూడా వివాహం చేసుకోకముందు ఒకలాగా, వివాహం చేసుకున్న తర్వాత ఒకలాగా, లవర్స్గా ఉన్నప్పుడు ఆ కోపాన్నంతటిని కూడా లోపల అణుచుకుని ఒకవేళ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఏమైనా తప్పులు చేస్తే వెంటనే పర్లేదులే ఈ ఒక్కసారికే కదా, నెక్స్ట్ టైం నుంచి మారు అని చెప్తూ వివాహమైన తర్వాత ఇదే ఛాన్స్ ఇంకా నాతోనే ఉంటుంది కదా కాబట్టి కోపాన్ని ప్రదర్శిద్దామని ప్రతి విషయానికి కోపడతారు. నిజమైన ప్రేమ ఉంటే తప్పనిసరిగా దాంట్లో కోపం ఉండదు. ఎప్పుడూ కూడా ఆ వ్యక్తి మీద కోపం రాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక అపకారం మనసులో ఉంచుకొనదు. ఒకవేళ వివాహం కాకముందు తెలియకో తెలుసో ఏమైనా తప్పులు చేస్తే అవన్నీ గుర్తుపెట్టుకుని వివాహం అయిన తర్వాత నీవు అలా చేసావు, నువ్వు ఎలా చేసావు, లేకపోతే ప్రేమను ఒప్పుకునేంత వరకు ఒక రకంగా ఉండి ప్రేమను ఒప్పుకున్న తర్వాత నువ్వు అప్పుడు అలా చేసావు ఇలా చేసావు అని ఎప్పటి విషయాలను మనసులో పెట్టుకుని అపకారం చేసేటటువంటి వ్యక్తిగా మన యొక్క క్యారెక్టర్ అనేది ఉండదు. నిజమైన ప్రేమలో అపకారం చేసేటటువంటి తత్వం అనేది ఉండదు. ఇక దుర్నీతి విషయమే సంతోషింపగా సత్యమునందు సంతోషించును. ఒకవేళ దుర్నీతి విషయమే ఏమైనా కార్యాలు జరుగుతుంటే అలా దుర్నీతి విషయంలో సంతోషపడకుండా ఎప్పుడైతే సత్యమైనటువంటి ఆ యొక్క మార్గంలో నడుస్తారో, సత్యం అనే బాటలో నడుస్తారో అప్పుడే సంతోషిస్తారంట. చాలా మంది కూడా దుర్నీతి చేస్తూ దాంట్లోనే సంతోషపడతారు. కానీ దుర్నీతి విషయంలో సంతోషపడేవారుగా కాకుండా సత్యం విషయంలో సంతోషించేవారుగా ఉంటారంట. అది నిజమైన ప్రేమికుల్లో ఉన్నటువంటి లక్షణం. ఇక ఆ కింద వచనాలు కూడా మనం చదివినట్లయితే ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఆ ఇంకా ఆ క్రింద వచనం మనం చదివితే ఏడవ వచనం నుండి కిందకు చదివితే అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. అంటే ప్రతి విషయాన్ని కూడా నమ్ముతారు.
అలాగే ప్రతి దాంట్లో కూడా నిరీక్షిస్తారు, ప్రతి దాంట్లో కూడా ఓర్చుకుంటారు. ఈనాటి కాలంలో ఓర్పు ఎక్కడ ఉంటుందండి? ప్రతి విషయానికి ఓర్పు లేక కోప్పడిపోతున్నారు. ప్రతి విషయానికి సహనం లేదు. ఏదైనా ఒక విషయం దేవుడిస్తాడు, లేకపోతే ఏదైనా ఒక విషయం జరుగుతుందంటే దాంట్లో ఓర్చుకుని సహనం అనేది లేకుండా ఏదైనా ఒక సందర్భం వచ్చినప్పుడు దాంట్లో ఓర్చుకునేటటువంటి స్వభావం లేని వారుగా ఉంటారు. కానీ నిజమైన ప్రేమ ఓర్చుకుంటుందంట. ఆ తర్వాత ప్రేమ శాశ్వత కాలం ఉండును అనే మాట ఉంటుంది. ఈనాటి కాలంలో శాశ్వతమైనటువంటి ప్రేమలు ఎన్నున్నాయండి? చాలామంది కూడా వివాహం తర్వాత జరగవలసినటువంటి ఆ కార్యాల పనులన్నీ కూడా వివాహానికంటే ముందే చేసుకోవడం వల్ల, చాలామంది కూడా దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకంగా వివాహాలు చేసుకోవడం వల్ల, ఈ లక్షణాల్లో ఒక్క లక్షణం కూడా లేనటువంటి వ్యక్తిని వివాహం చేసుకోవడం వల్ల శాశ్వత కాలం ఉండవలసిన ప్రేమ కేవలం వివాహమైన ఒక నెల, రెండు నెలలు, లేకపోతే సంవత్సరం వరకు మాత్రమే ఉంటుంది. కారణం ఏంటంటే అందులో దేవుని యొక్క చిత్తం లేదు. దేవుని యొక్క చిత్తం కనుక అందులో ఉంటే నేను చెప్పినటువంటి ఈ ప్రతి క్వాలిటీస్ కూడా నీవు చేసుకుంటున్నటువంటి ఒక భార్య లేదంటే భర్తలో ఇలాంటి క్వాలిటీస్ అన్నీ కూడా ఉంటాయి. ఈ క్వాలిటీస్ ఏం లేకుండా ఎప్పుడూ కోప్పడుతూ, చిరాకు పడుతూ, నువ్వు చేసే ప్రతి పని వేలెత్తి చూపుతూ, నువ్వు ఎలా చేస్తున్నావు, అలా చేస్తున్నావు, నువ్వు అలాంటి దానివి, ఇలాంటి దానివి అని కోప్పడుతూ, చిరాకు పడుతూ, అసహ్యపడుతూ, ఓర్చుకోలేకుండా, దీర్ఘకాలము సహించేటటువంటి ప్రేమ లేకుండా ఎలా గనక ఉంటున్నారు అంటే తప్పనిసరిగా నీ ప్రేమలో దేవుని యొక్క చిత్తం లేదనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఈ వీడియో చూస్తున్నటువంటి యవనస్తులారా, వ్యాలంటైన్స్ డే అనేది ప్రేమికుల రోజు కాదు, అది ఒక వ్యక్తి చనిపోయినటువంటి రోజు. ఆ రోజుని వ్యాలంటైన్స్ డేగా చేసుకుని ఎన్నో డబ్బులు తగలబెట్టేసుకుంటున్నారు. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, యవన కాలంలో తప్పనిసరిగా ప్రతి యవన బిడ్డ తొట్టిల్తారు. కానీ దేవుని యొక్క వాక్యం ద్వారా ఆ యొక్క తప్పుని మీరు సరిచేసుకోవాలి. అంత మాత్రమే కాదు కానీ వివాహం చేసుకోవాలని ఆశ కనుక మీలో ఉంటే తప్పనిసరిగా వివాహం చేసుకోండి. కానీ దేవుని యొక్క చిత్తం కొరకు కనిపెట్టండి. దేవుని యొక్క చిత్తానికి మిమ్మల్ని మీరు అప్పచెప్పుకుంటే ఈ లక్షణాలన్నీ కలిగినటువంటి వ్యక్తిని నీ జీవితంలోనికి వచ్చేలాగా దేవుడే ఆహ్వానిస్తాడు. ఇప్పటి వరకు వివాహం చేసుకోవాలి అనే ఆశతో, ఆతృతతో వెంట వెంటనే వివాహాలు చేసుకుని వెంట వెంటనే డైవర్స్ వరకు వెళ్ళిపోతున్నారేమో. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, యవన కాలంలో ప్రతి ఒక్క బిడ్డ కూడా ఎంతో ఉక్రోషంతో ఉంటారు. నేను తప్పనిసరిగా ఈ పని చేస్తాను, నేను ఆ వ్యక్తినే పెళ్లి చేసుకోవాలి, ఇలానే చేసుకోవాలని. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని చేసినా మీరు వివాహం చేసుకున్నటువంటి వ్యక్తితో దాదాపుగా అరవై నుంచి ఎనభై సంవత్సరాలు బ్రతకాలి. అలా చేసుకున్నటువంటి వ్యక్తి మిమ్మల్ని ప్రేమించాలా, మిమ్మల్ని గౌరవించాలా, లేకపోతే మీ మీద విసుక్కోవాలా, మిమ్మల్ని కొట్టాలా, తిట్టాలా అనేది మీ చేతుల్లోనే ఉంది. కారణం ఏంటంటే మీ యొక్క జీవితాన్ని దేవుని యొక్క చిత్తానికి అప్పచెప్పుకుంటే ఈ లక్షణాలన్నీ ఉన్నటువంటి వ్యక్తిని నీ జీవితంలోనికి ఆహ్వానిస్తారు. అలా కాకుండా నీ సొంత నిర్ణయాలకే, నీ సొంత ఇష్టాలకే గనక నీవు ఉంటే నీ జీవితం అనేది నాశనమైపోతుంది. ఇప్పటి వరకు నీ జీవితంలో ఒక మంచి కార్యాన్ని చూడాలి, ఒక మంచి జీవిత భాగస్వామి నా జీవితంలోనికి రావాలి అనుకుంటే ఇప్పుడే నీ చేతులను దేవుని చేతిలో పెట్టు.
ఆయన చిత్తమునకు నీ జీవితాన్ని అప్పజెప్పు. అప్పుడే నీ జీవితంలో గొప్ప కార్యాలు చూస్తావు. అటువంటి కృప యవన బిడ్డలుగా ఉన్న మీ అందరికీ కూడా దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.